నెల్లూరు సిటీ నియోజకవర్గం హుడ్ హౌస్ సంఘంలో పదితర ప్రాంతాల్లో బాబు షూటి భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్నారు మాజీ మంత్రి పొంగూరు నారాయణ హుడ్ హౌస్ సంఘం ప్రాంతాల్లో నివసిస్తున్న చిన్నారులను గమనించిన మాజీ మంత్రి నారాయణ అక్కడ నివసిస్తున్న చిన్నారులకి మూడు జతల వంతున కొత్త బట్టలు అందజేశారు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే పద్దెనిమిదేళ్ల దాటిన అర్హత కలిగిన ప్రతి మహిళలకి నెలకు పదిహేను వందల రూపాయలు అందజేస్తారని వారి జీవన విధానాన్ని మారుస్తామని అన్నారు మాజీ మంత్రి పొంగూరు నారాయణ అందరికీ నమస్కారాలండి ఈరోజు నెల్లూరులో వుడ్ హౌస్ సంఘం ఏరియాలో భవిష్యత్ గ్యారెంటీ బాబు గ్యారెంటీ ప్రోగ్రామ్ మీద యాక్చువల్గా ఇక్కడ తిరగటం జరిగింది అయితే గతంలో తిరిగినప్పుడు ఇక్కడ పిల్లల యొక్క పరిస్థితి చూశాను కొంతమంది నేను అందరూ కొంతమంది పిల్లల యొక్క డ్రెస్ అవి చూసిన తర్వాత ఖచ్చితంగా వీళ్ళకి ఏదైనా కొద్దిగా సపోర్ట్ మనం చేయగలిగినంత చేయాలి దాంతో ఇక్కడ ఉన్న మా బూత్ కన్వీనర్ బిఎల్ఏ చెప్పాను ఎవరెవరైతే నిరుపేద విద్యలు ఉన్నారో విద్యార్థులు ఉన్నారో చదువుకుంటున్నారో వాళ్ళకు ఒక మూడు జతలు కుట్టించమని చెప్పాను దానికి వెంటనే యాక్చువల్గా వాళ్ళు ఆ గుడ్డలు గుట్టే వాళ్ళు పిలిపించి కొలతలు తీసుకున్నారు ఈరోజు యాక్చువల్గా అవన్నీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు ఆ పిల్లల యొక్క ముఖంలో ఆనందాన్ని చూస్తే అసలు అంతులేనిది మనం చేసే చాలా చిన్నది చాలా చాలా చిన్నది చిన్నదైనా వాళ్ళ ఆనందం అంతులేదు కాబట్టి ఖచ్చితంగా ఈ పేద విద్యార్థుల్ని పిల్లల్ని పిల్లల్ని వాళ్ళ కుటుంబాలను కూడా ప్రభుత్వాలు ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది మన సంక్షేమ పథకాలు ఇవ్వాలి పెన్షన్స్ ఇవ్వాలి ఈరోజు తెలుగుదేశం పద్దెనిమిదేళ్ళు దాటిన ప్రతి మహిళకు పద్దెనిమిది ఏళ్ళు దాటిన ప్రతి మహిళకు పదిహేను వందల రూపాయలు నెలకిస్తామని పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి అలా అనేక సంక్షేమ పథకాలు తెలుగుదేశం ప్రభుత్వం గతంలో చేసింది రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వం చేస్తుంది కూడా అట్ ది సేమ్ టైం వాళ్ళ యొక్క డెవలప్మెంట్ ఆర్థిక పరిస్థితి పెరిగేటట్టు కూడా చేయాలి నేను అందుకే ప్రతి డోర్ టు డోర్ తిరిగి వాళ్ళు ఏం చేస్తున్నారు ఇప్పుడు గతంలో ఏం చేసేవాళ్ళు ఇవన్నీ అడుగుతున్నాను ఇప్పుడు యాక్చువల్గా ఈ పక్కనే ఒకరు దోశలు పోస్తున్నారు నేను అక్కడ కూర్చున్నా పది నిమిషాలు వాళ్ళ దగ్గర దోశ కూడా పోయించుకొని తిన్నాను వాళ్ళ హిస్టరీ అడిగితే గతంలో అతను ముందు పండ్లు అమ్మేవాడంట ఫ్రూట్స్ ఇప్పుడు అది మానేసి ఇప్పుడు వచ్చి దోశలు పోసుకుంటున్నాడు దానికి కారణం ఏంటంటే ఆ యొక్క ఫ్రూట్స్ అమ్మ దగ్గర సరిగా లేదు ఆ వచ్చే ఆదాయం సరిగా లేదు ఇప్పుడు కాంపిటీషన్ పెరిగిపోయింది చాలామంది అయిపోయారు అంతమంది కొద్దిమంది ఉన్నారు మనం ఏది ఏవి ఏ వీధి పోయినా ఎక్కడ పోయినా ఇప్పుడు ఫ్రూట్స్ ఆఫీస్ చేస్తున్నాయి నంబర్ పెరిగిపోయారు దాంతో ఆయన దాని నుంచి దీనికి మారాడు అయితే అతనికి ఆ ఫ్రూట్స్ దాంట్లోనే అతనికి ఏదన్నా అంటే ఒక షాపులాగా పెట్టించో అలాంటివి చేస్తే అతని యొక్క ఇన్కమ్ పెరిగేది అలా అనేకమైన డెవలప్మెంట్ చేయడానికి మార్గాలు ఉన్నాయి ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం వస్తే సంక్షేమాలు చేస్తూ ఇటువంటి వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి అంటే వాళ్ళని ఒకేసారి కోటీసీలు చేయలేరు బట్ ఉన్న ఆదాయాన్ని ఒక ఐదు సంవత్సరాల్లో డబుల్ చేయటం అట్లా దాన్ని అదే మన యొక్క మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పీ ఫోర్ అన్నారు పీ ఫోర్ అని ఒక ప్రోగ్రామ్ తీసుకొచ్చారు అదేంటంటే ప్రతి ఒక్కరి యొక్క పేదవాళ్ళ యొక్క ప్రతి ఒక్కరి ఆదాయం ఐదు సంవత్సరాల్లో రెట్టింపు కావాలని ఖచ్చితంగా అది విధంగా వీళ్ళందరినీ తెలుగుదేశం ప్రభుత్వం ఆదుకునే విధంగా చేస్తామని తెలియజేస్తాను థ్యాంక్ యూ